హాయ్ అండి, welcome back to our channel Harshika creations. ఈరోజు నేనైతే మా కిచెన్లోకి కొన్ని కిచెన్ ఐటమ్స్ తీసుకున్నాను. అవేంటో చూపిస్తాను రండి. కిచెన్లోకి ఇలాంటి బాక్సెస్ అయితే తీసుకున్నానండి. ఈ బాక్సెస్ నేనైతే ఎన్ని తీసుకున్నాను చూపిస్తాను రండి. ఇవి 2 కదా, ఈ బాక్స్ చూపించారు ఒకసారి. ఇందులో ఇంకో 2 ఉన్నాయి. ఇవి మొత్తం 4 అండి. మనకి ఏవైనా పప్పులు స్టోర్ చేసుకోవడానికి కానీ, ఏదైనా పిండి స్టోర్ చేసుకోవడానికి కానీ, కారం, ఉప్పు అలాంటి వాటి. ఆల్రెడీ నేనైతే ఒకటి కవర్ తీసాను. ఇది ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఓపెన్ చేసే ముందు పైన ఫినిషింగ్ ఎలా వచ్చిందో చూద్దాం. చూపించారు. ఇక్కడ చూసారు కదా, ఫ్లవర్ డిజైన్లో ఇచ్చారు, చాలా బాగుంది. ఇంకా ఓవరాల్గా ఇక్కడ 2-3 ఫ్లవర్స్ అయితే వచ్చాయి. బాక్స్ అయితే చాలా సింపుల్గా ఉంది. డబ్బా ఇక్కడ కిచెన్లోకి చాలా యూజ్ అవుతుంది. సరిగ్గా చూపించారు, ఇక పైకెత్తు. ఇక్కడ కూడా మూత మీద కూడా ఇక్కడ ఫ్లవర్ డిజైన్ అయితే మనకి ఇచ్చేసారండి. ఒకసారి ఓపెన్ చేద్దాం. లోపల ఇలా వస్తుంది, మూత వచ్చి ఇలా ఉంటుంది. చాలా మందంగా ఉంది. స్టీల్ అయితే చాలా బెటర్ కదా. నార్మల్గా ప్లాస్టిక్ అయితే వాడుతూ ఉంటాం కదా, ప్లాస్టిక్ మనము ఎక్కువ రోజులు వాడకూడదు కాబట్టి ఒక 2 నెలలు లేదంటే 3 నెలలు వాడుతూ ఉంటాం. అవి ఎంతైనా దగ్గర దగ్గర 150, 100 అలా ఆ రేంజ్లో అయితే ఉంటాయి కదా. ఇది కూడా నాకు అదే రేంజ్లో వచ్చింది. సో నేను steel container తీసుకుందాం అనుకొని చెప్పేసి పోపుల డబ్బాగా ఇలా తీసుకున్నాను అనమాట. ఇక్కడ ఇంకో బాక్స్ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది కూడా సేమ్ అలానే వచ్చేసింది. ఈ బాక్సులు నేను Flipkartలో తీసుకున్నానండి. Flipkartలో మీకు ఎవరికైనా ఈ బాక్సెస్ కావాలనుకుంటే నేను విష్ లిస్ట్ కూడా ఇస్తాను, దానిలో ఒకసారి మీరు చెక్ చేసి మీరు కూడా కొనుక్కోండి. ఇది బాక్సెస్ సైజు కూడా చాలా పెద్దగా ఉంది, స్టీల్ డబ్బా అనమాట. ఇది చాలా బాగుంది చూడ్డానికి కూడా, సింపుల్గా నాకు నచ్చింది. నాకు ఎక్కువగా హెవీ డిజైన్ కాకుండా సింపుల్ డిజైనే నచ్చుతుంది. సో నాకు ఇవి నచ్చాయి కాబట్టి నేనైతే Flipkartలో తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలనుకున్నా కూడా తీసుకోండి, బాగా యూజ్ అవుతాయి ఇవైతే. నేను అన్నీ ఓపెన్ చేశాను. ఒకసారి మనము ఇక్కడ అన్నీ కూడా మూత టైట్ ఉందా లూజ్ ఉందా అనేది కూడా చూద్దాం. మూత కూడా మరీ లూజ్గా లేదు, మరీ టైట్గా లేదు, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. మనకి ఇక్కడ పప్పులు అయితే పాడవండి. ఇలా స్టీల్ డబ్బాలో వేసుకోవడం వల్ల పప్పులు అయితే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటాయి, పాడవవు, చీమలు పట్టే అవకాశం ఉండదు. మనము షుగర్ కూడా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు, చాలా యూస్ఫుల్ అవుతుంది కిచెన్లో.
Flipkartలో తీసుకున్నానని చెప్పాను కదా, మీరు పర్చేస్ చేయండి అని చెప్పాను, కానీ ప్రైస్ చెప్పలేదు కదా. ప్రైస్ వచ్చేసి ఇంకా ఎంత పడింది అంటే ఒక్కొక్క బాక్స్ కాదు కానీ 4 తీసుకున్నాను నేను సెట్ వైజు. సెట్ వైజ్ నాకు 620 పడింది, అంటే 620 పడింది. మనకి ఒక్కొక్క బాక్స్ 150, 160 అలా పడి ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లోనే ఈ కిచెన్లోకి యూజ్ అయ్యే బాక్స్ అయితే తీసుకున్నాను. స్టీల్ది తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, సో ఇవైతే తీసుకున్నాను. నెక్స్ట్ చిన్న సైజులో కూడా తీసుకోవాలనుకుంటున్నాను. అవి కూడా తీసుకున్నాక ఇంకొక వీడియో చేసి అయితే పెడతానండి. ఇక్కడ స్టిక్కర్ ఉంది కదా, ఈ స్టిక్కర్ ఇలా మనం ఇలా డైరెక్ట్గా తీసేస్తూ ఉంటాం కొనగానే, అలా మాత్రం అస్సలు తీయకండి. మీకు ఒక మంచి టిప్ చూపిస్తాను, ఒకసారి ఫాలో అయిపోండి.
3.
చూస్తున్నారు కదా, ఇట్లా మనం స్టవ్ ఆన్ చేసుకొని మంట దగ్గర పెట్టాలి. ఏంటి కొత్త బాక్సులు తీసుకెళ్ళి స్టవ్ దగ్గర పెట్టారేంటి, పాడవుతాయేమో అనుకుంటారేమో, అలా ఏం అవ్వవండి. స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు చూడండి స్టిక్కర్ ఈజీగా పోయింది. ఇది చూడండి ఇంకా ఈజీగా పోయింది. ఇంతే, మనం తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా నీట్గా అయిపోతుంది బాక్స్ అయితే. మనం ఇక్కడ చూసినట్లయితే చక్కగా ఈజీగా స్టిక్కర్ అనేది రిమూవ్ చేసేసాం. చూపిస్తాను చూడండి, ఇదిగోండి స్టిక్కర్ అనేది ఇది రిమూవ్ చేసేసాం కదా. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఆ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. అలానే నేను చెప్పిన టిప్ నచ్చితే కనుక మీరు కూడా మీ ఇంట్లో ఫాలో అయిపోండి. అలానే ఈ టిప్ మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే మాకు ఈ టిప్ ఆల్రెడీ తెలుసు అని కామెంట్ చేయండి. మరి ఇలాంటి టిప్స్ కోసం అలానే మంచి మంచి ప్రోడక్ట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి. మా ఇంట్లోకి ఏ వస్తువు కొన్నా కూడా డెఫినెట్గా మీతో షేర్ చేసేసుకుంటాను. ఇంకా ఈ వీడియోని ఇంతటితో క్లోజ్ చేస్తున్నాను. Thank you so much for watching.